హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే దందాకు వెళ్ళాం కానీ దందా మొత్తం ఇంకే దొరకలే మా ఇద్దరికి, మా ఆయనకు నాకు. అందుకని పొద్దుగాల వచ్చేసినాం. అచ్చుడితోటే బియ్యం అయితే పెడతాన్నా. బియ్యం పెట్టి పప్పు అయితే వేస్తా పొయ్యి మీద.
ఈరోజు పప్పు కర్రీ మనకైతే.
చిక్కుడు పప్పు చిక్కుడు పప్పు వేస్తా.
ఈరోజు మా ఇంట్లో పప్పు కర్రీ ఫ్రెండ్స్. చిక్కుడు పప్పు అయితే వేస్తారు లక్ష్మి, మరి ఎలా వేస్తుందో చూద్దాం. ఇక ఆల్మోస్ట్ ఇక్కడ బియ్యం అయితే గాలిస్తుంది. ఏం ఉసుక గిట్లా ఉన్నా కూడా వెళ్ళిపోతాను అన్నమాట ఇట్లా గాలించుకుంటే.
కొన్న బియ్యమే కానీ కొన్ని కార్కి బియ్యం కూడా కలిసినాయి కదా, అందుకనే విసుకుంటుందేమో అని అందుకనే నేనైతే గాలిస్తానా,
అదే కొన్ని రేషన్ రేషన్ బియ్యం కూడా అందులోనే కలిపినాం. ఇక రేషన్ బియ్యం కాడ కొద్దిగా అట్లా రేషన్ బియ్యం కాడ కొద్దిగా ఆటముడు వస్తాయి కదా ఫ్రెండ్స్ బియ్యం, అందుకనే అవి కలిపాం కాబట్టి ఉసుక గిట్ల ఉంటే మళ్ళీ తినడానికి ఇబ్బంది అవుతుంది.
గాలిచ్చి పెడతాను.
ఓకే కొలత
ఓకే, అయితే గంజిలో నీళ్ళైతే పోస్తాను పప్పు ఎసరు పెడతాను. అయ్యో గ్యాస్
అది చేద్దాం ఇప్పుడు అయిపోయింది చేస్తా ఇక. ఓ అయ్యో
గంజుగా
ఏంకైతే అన్నంతోనే అయిపోతుంది. అన్నం అన్నం పొంగినాక ఇటు పెడితే నిరిగేటప్పుడు మళ్ళీ అటు పెట్టుకుంటే అయిపోయాయి. Okay right okay పప్పు అందులో అన్నం అయితేనా? ఓకే
అమ్మా అంతలేదు,
అటు పక్కొద్దు అటు పక్కొద్దు.
కొంచెం పసుపు ఎత్తున్నా చెంచా.
చింతపండు వేసినావా?
ఇప్పుడైతే పప్పు అయితే పైన పెట్టినా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిరపకాయలు, ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, మెంతు కోస్తాను. టమాటాలు అయితే కోస్తలేను, చింతపండు అయితే కోస్తాను.
అంతేనా?
అంతే.
ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మి అయితే ఇప్పుడు ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే వేస్తుంది పప్పులోనే. మంచిగా అది ఇది ఒక్కసారి ఉడుకుతాయి. సేవ్ పెడతా పెట్టు,
పెట్ట గంట పెట్ట.
అలవాటు అయిపోయింది సేవ్ పెట్టు ఇట్లా.
మీ మనం ఉడికినాక మీదేసి ఇట్లా అంటాం కదా, ఏం కాదు, నీళ్ళేనే ఉన్నాయి.
ఓకే, ఉడికిందా పప్పు? బాగా లేట్ అవుతుంది ఇక పప్పు.
బాగా లేట్ అవుతుంది మరి.
కారపొడి.
సో మిరపకాయలు వేసిన కదా,
ఓకే, ఫస్ట్ లోపు.
అప్పుడు కొంచెం వేసిన మిరపకాయలు కొంచెం వేసేద్దాం.
ఓకే, ఇప్పుడు పప్పు ఉంటే కూర తీసుకోవాలి నువ్వు
వాళ్ళు కలుతలేరు కదా.
షాప్లో.
షాప్ ఏ షాపులు దొరుకుతుంది? లేదు షాప్.
ఇంకా గదుపు లైన్ ఉందా? అది లైన్ దొరుకుతాయి, ఏమంటే అది దొరుకుతాయి అలా. ఓకే, తాళం పెడతా ఇప్పుడు ఇక ఇల్లు చింతపండు అవుతావా?
చింతపండు వేద్దాం, అరం పెట్టాను ఇప్పుడు.
పోసే.
చారు లెక్క వేయనా?
చాలా కింద చేయాలి, పలసగా ఉండాలి మంచిగా.
ఫుల్ పెట్టినమాట. ఓకే, ఇక మసాలా మూతాడు.
మసులుతుంది ఇటు మరి నూనె మాట
తాళం పెడతావా?
నూనె మారుతా
ఓకే.
ఇంత తగ్గిపోతుంది.
ఏంటి
ఇదే మంట మంట.
మంటనా? ఇది అయిపోయినాక తీద్దాం. తీసా పోయేంత గెలుగుదాం కొద్దిగా. అంత జీలకర్ర,
తర్వాత తాలింపు గింజ
ఎల్లిపాయలు,
వెళ్ళిపోయాయి.
చిన్న కళ్యాణ్ అదే అట్లా రెబ్బ రెబ్బ అయిపో
రెబ్బ రెబ్బలు వెళ్తారుగా
మేసే. ఓకే, పప్పు కూడా మసిందిలే మంచిగా.
అసలు
మెల్లగా పోయి మీ వాడే ఇట్లా.
ఆడ
ఓకే
అయిపోయింది. బంద్ చేయ గ్యాస్.
ఓకే,
మసులుతో అయిపోతుంది.
ఉప్పు వేసినావా?
వేసిన కదా
ఓకే, పప్పు చారు
ఎండిపోయిన మిరపకాయలు టైం
లేకున్నా మంచిదే, మనకి ఎప్పుడూ ఉండే కానీ మన దగ్గర.
ఆ పండు మిరపకాయలు అయినా లేవు.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనకైతే పప్పు అయితే రెడీ అయింది. పప్పు అయితే రెడీ అయింది. ఇప్పుడు మసిలింది కదా, ఇప్పుడు మనం అన్నం అయితే తిందాం. వేడి వేడిగా అన్నము, వేడి వేడిగా పప్పుచారు. ఓకే, దించుతావు ఇప్పుడు మసలు దించుతావు.
అసలు కొంచెం
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లక్ష్మి అయితే అన్నం అయితే వండిస్తుంది ఈరోజు. ఇప్పుడు టైం అయితే పదకొండు అవుతుంది ఫ్రెండ్స్. ఆ పదకొండు గంటలకే భోజనం అయితే అవుతుంది మనకి ఈరోజు. ఎందుకంటే ఎక్కువ దంద దొరకలేదు కాబట్టి ఎమ్మడే వచ్చేసాం, దగ్గరికి వెళ్ళినాం. దొరికితే తిరగబోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ దంద దొరకపోయింది అనుకో అసలు ఇంట్రెస్ట్ అనిపోయేది, పోవాలి షా తిరగాలి ఇంకా అంటే ఇంట్రెస్ట్ అనిపోయేది. దొరకకపోయింది సామాను, ఇక దొరికిందనుకో మనం ఎంతసేపు అయినా తిరగచ్చు. పప్పు చారుతో అన్నం, నిన్నైతే చింతపండు చారు, ఇలా పప్పు చారు. ఎక్కువ మీరు చెప్తారు కదా పాత అంటే అంటే కొంచెం నీసు కూరలు పెట్టిన వీడియోలో, అంటే నాన్ వెజ్ పెట్టిన వీడియోలు మీరు చెప్తారు కదా, ఎప్పటికీ నాన్ వెజ్ కాకుండా వెజ్ కూడా చేసుకోండి ఒకసారి అని అందరూ అంటున్నారు. అందుకని ఇక ఈ మధ్యలో ఎక్కువ వెజ్ వీడియోస్ అయితే వస్తున్నాయి మన మన ఛానల్లో. ఎక్కువ నీసు ఇట్లా వీడియోస్ అయితే ఎక్కువ వస్తలేవు, వస్తున్నాయి కానీ ఎక్కువ వస్తలేవు అప్పటిలాగా. సరే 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 నేను పప్పు చేసినాక జోరుగా అయితే ఫ్రెండ్స్, జోరుగా అయితే మస్తు అనిపిస్తుంది టేస్ట్ అయితే.
అందుకనే పోస్తా ఎక్కువ.
అన్నం తిన్న తర్వాత గ్యాస్ అయితే తక్కువ, పెద్ద పెద్ద పొయ్యి అంటే పెద్ద స్టవ్ ఉంది కదా, స్టవ్ తక్కువ వస్తుంది బాగా. వేడివేడిగా అన్నం, వేడివేడిగా కూర. పుల్ల పుల్ల చాలా టేస్టీగా అయితే ఉంది ఫ్రెండ్స్ పప్పు అయితే. నాకు చిక్కుడు పప్పు అంటే చాలా ఇష్టం
ఇక పప్పు కొంచెమే ఉన్నది కదా అని తెచ్చిన ఇప్పుడు.
ఫ్రెండ్స్. ఆ పప్పు చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అయితే ఇక్కడ ముగిస్తున్నా. మరి మళ్ళీ మంచి బ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
బాయ్.